శ్రీ వడ్డే ఓబన్న జయంతి శుభాకాంక్షలు. రాష్ట్రం మొత్తం మన వడ్డెర సంఘానికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. బీరంగూడ మండలం, అమీన్పూర్ మండలం, జిల్లా సంగారెడ్డి.
ఏంటి ఈరోజు అంటే ఎట్లా జరిగింది వేడుకలు, ఎట్లా జరిగినది, ఎట్లా కాలనీ వాళ్ళ సపోర్ట్ ఎట్లా ఉంది?
అందరిది ఏ పార్టీ లేకుండా అందరం కలిసి మెలిసి మొత్తం వడ్డే ఓబన్నది జయంతి జరుపుకుంటున్నాము. అందరం సంతోషంగా ఉన్నాం. ఆయనది కూడా ఇక్కడ బీరంగూడ విగ్రహం పెడతాం. అతి తొందరలో మంచిగా చేసుకొని అందరం ఉంటాం. పార్టీకి ఏది సంబంధం లేకుండా అందరు కలిసిమెలిసి ఇక్కడ వడ్డే ఓబన్న విగ్రహం కూడా పెడతాం అతి తొందరలో. అందరి సపోర్ట్ అందరిది ఉన్నది.